హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. Welcome back to Priya spicy vantalu. ఇవాళ అయితే మా ఇంట్లో special chicken gravy, mutton fry, raita, రసము, వైట్ రైస్, బగారా రైస్ ఇదనమాట. స్పెషల్ కారణం ఏంటంటే మా చర్చిలో ఒక బ్రదర్ గారు ఫారెన్ వెళ్తున్నారనమాట. ఆ బ్రదర్ గారు ట్రీట్ ఇవ్వాలని అనుకున్నారనమాట. మామూలుగా అయితే క్యాటరింగ్ ఆర్డర్ ఇస్తాము, ఇంకా క్యాటరింగ్ ఆర్డర్ వద్దులే అని మేమే అంతా కలిసి వంట అయితే రెడీ చేసాము. వంట అయితే సూపర్గా వచ్చిందండి నిజంగా. అందరూ తినాలి, అందరూ బాగుండాలి అని కోరుకొని ఆ బ్రదర్ గారు మాకు ట్రీట్ ఇచ్చాడనమాట. సూపర్గా ఉండిందనమాట. అందరం హ్యాపీగా భోంచేసాము. చూడండి మా అక్క టమోటాలు ఎలా అడుగుతుందో, మా అక్క కటింగ్ చేస్తుందనమాట. వంటలు అయితే మా వారే అండి చేసింది. అంటే ఒక అరవై మందికి అనుకుంటాను భోజనం అయితే. ఐదు కిలోల చికెను, సారీ అండి ఆరు కిలోల చికెను, అలానే నాలుగు కిలోల మటను చేసి బగారా రైస్ చేసామన్నమాట. రైస్ అయితే ఆరు కిలోలు అనుకుంటాను. చూడండి మా వారు చేస్తున్నారు వంటలు. ఇందాక రోజా పువ్వు ఒకటి చూపించాను కదా, అది మా చెల్లి వాళ్ళ చెట్లోదనమాట. అంటే వంట వచ్చి మా చెల్లి వాళ్ళ ఇంట్లోనే చేస్తున్నాము అదనమాట. ఓకే అండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ఇలాంటి వీడియోస్ పెడుతూ ఉంటాను. మీరైతే అందరూ చూస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది నాకు. ఇంకా కూడా అందరూ బాగా చూడాలి, అలానే సబ్స్క్రైబ్ అందరూ చేసుకోవాలి, షేర్ కూడా చేయండి. ఓకేనా? చూడండి నీళ్ళు ఎలా తొర్లుతున్నాయో. బగారా రైస్ అనమాట ఇది. అలానే బెల్ ఐకాన్ కూడా కొట్టండి, అప్పుడే నేను పెట్టే వీడియోస్ ప్రతి ఒక్కటి మీకు అప్పుడే అండి నేను పెట్టే వీడియోస్ ప్రతి ఒక్కటి మీకు వస్తుందన్నమాట. చూడండి ఆ చికెన్ మటన్ వాసనకి మా ఇంట్లో ఉన్న కుక్క పిల్ల కూడా వచ్చేసిందనమాట వెతుక్కొని మమ్మల్ని. వీడి పేరు టామీ అనమాట. మేము ఎక్కడుంటే అక్కడ ఉంటాడనమాట, వెతుక్కొని వచ్చేసింది. రైస్ అంతా అయిపోయింది, చర్చికి అయితే తీసుకొని వచ్చేసాము. ఇది చర్చి అనమాట. ఇంకా అందరికి వడ్డిస్తున్నాము. ప్రైర్ అయితే అయిపోయింది. ఇదిగోండి మటన్ గ్రేవీ, అదే ఫ్రై అనమాట, రసము, రైతా, చికెన్ గ్రేవీ, బగారా రైస్ అనమాట. అలానే మలై కాజా స్వీట్ అనమాట. స్వీట్ మాత్రం మేము బయట తెచ్చుకున్నామండి. మొత్తానికైతే సండే ఇలా గడిచిందనమాట మాకు. అందరం హ్యాపీగా తిన్నాము. బ్రదర్ గారి బ్రదర్ గారికి కూడా బ్లెస్సింగ్స్ ఇచ్చామన్నమాట. మనము ఎవరికైనా ఏ ఏది ఇచ్చినా కానీ తృప్తి చెందరనమాట. అదే ఫుడ్ అనుకోండి, కడుపు నిండా పెట్టామనుకుంటే చాలు అనుకుంటారనమాట. అది నేను అనుకుంటాను అలా అనేసి. ఓకే అండి, అందరికీ బాయ్.